ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన స్వామివారి యొక్క దర్శన టికెట్లో భాగంగా చాలామంది శ్రీవారి భక్తులు వర్చువల్ సేవ టికెట్ అన్నది బుక్ చేసుకోవడం జరుగుతుందండి. చాలామంది శ్రీవారి భక్తులకి వర్చువల్ సేవ అంటే ఏమిటి, ఈ సేవను ఏ విధంగా బుక్ చేసుకోవాలి, దర్శనం అన్నది ఎప్పుడు ఉంటుంది, దర్శనం కూడా ఏ విధంగా బుక్ చేసుకోవాలని అడుగుతున్నారు. గతంలో కూడా చాలామంది శ్రీవారి భక్తులు వర్చువల్ సేవ అన్నది బుక్ చేసుకుని దర్శన టికెట్ చాలామంది బుక్ చేసుకోలేదండి. ఈ వీడియోలో నేను మీరు దర్శన టికెట్ కూడా ఏ విధంగా బుక్ చేసుకోవాలన్నది చూపిస్తాను. మొట్టమొదటిసారిగా మన Bhakthi Margam ఛానల్ ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అసలు విషయానికి వస్తే, వర్చువల్ సేవ అంటే మనకి ప్రతి నెల కూడా టీటీడీ దేవస్థానం వారు మూడు నెలల ముందుగానే స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే రిలీజ్ చేయడం జరుగుతూ ఉంటుందండి. అందులో భాగంగా మనకి ఇంచుమించుగా ఇరవై ఒకటో తారీఖుని కానీ లేదా ఇరవై రెండో తారీఖుని కానీ మధ్యాహ్నం మూడు గంటలకి ఈ వర్చువల్ సేవ టికెట్లు అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుంది. దీన్నే మనం ఆన్లైన్ సేవను కూడా పిలుస్తూ ఉంటాం. దీన్నే ఐదు వందల రూపాయల దర్శన టికెట్గా కూడా చాలామంది శ్రీవారి భక్తులు పిలుస్తూ ఉంటారు. వర్చువల్ సేవ అంటే మనకి ప్రధానంగా ఇందులో నాలుగు రకాల స్వామివారి యొక్క ఆతిథ్య సేవలు అయితే అందుబాటులో ఉంటాయండి. ఒకటి కళ్యాణం, రెండు ఉంజలి సేవ, మూడు సహస్ర దీపాలంకరణ, నాలుగు ఆర్జిత బ్రహ్మోత్సవం. మనకి వర్చువల్ సేవలు అయితే ఈ నాలుగు రకాల సేవలు కూడా మనం ఇంటి దగ్గర కూర్చుని టీవీలో చూసిన తర్వాత లేదా ల్యాప్టాప్లో చూసిన తర్వాత లేదా మొబైల్ ఫోన్లో చూసిన తర్వాత మాత్రమే శ్రీవారిని దర్శించుకోవడానికి తిరుమల కొండపైకి వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. అందుకని వీటిని వర్చువల్ సేవ టికెట్ అని పిలుస్తూ ఉంటారు. సాధారణంగా మనకి స్వామివారి యొక్క ఆతిథ్యములు అంటే మనకి ఇరవై ఉదాహరణకి ఇరవై ఒకటో తారీఖున ఉదయం పది గంటలకు రిలీజ్ అయ్యేటువంటి స్వామివారి యొక్క ఆతిథ్యంలో అయితే డైరెక్ట్గా మనం తిరుమల కొండపై జరుగుతున్న ఈ ఆతిథ్యంలో పాల్గొన్న తర్వాత స్వామివారిని దర్శించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అంటే ఉదాహరణకి మీరు కళ్యాణ టికెట్ బుక్ చేసుకున్నారనుకోండి, తిరుమల కొండపైన స్వామివారికి జరుగుతున్నటువంటి కళ్యాణంలో మీరు కూర్చుని ఆ కళ్యాణం చూసిన తర్వాత శ్రీవారి యొక్క దర్శనానికి అయితే మిమ్మల్ని అందరూ కూడా పంపించడం జరుగుతూ ఉంటుంది. ఇది ఉదయం రిలీజ్ అవుతున్నటువంటి స్వామివారి యొక్క ఆతిథ్యంలో అయితే. మధ్యాహ్నం రిలీజ్ అయ్యేటువంటి ఈ వర్చువల్ సేవలు అయితే మీకు అలా ఉండదండి. మీరు ఇంటి దగ్గర కూర్చుని ఆన్లైన్లో చూసిన తర్వాత మాత్రమే మీరు కేవలం దర్శనానికే తిరుమల కొండపైకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ టికెట్ అన్నది ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనేటువంటి విషయానికి వస్తే, టీటీడీకి సంబంధించినటువంటి వెబ్సైట్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ వర్చువల్ సేవ టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవ్వాలండి. లాగిన్ అయిన తర్వాత మనకి ఇక్కడ పిల్లిగ్రామ్ సర్వీస్లో మనకి వర్చువల్ సేవ అన్నది మనకి లోగో అయితే కనిపిస్తూ ఉంటుందండి. మీరు ఎక్కడ క్లిక్ చేసి బుక్ చేసుకున్నా పర్వాలేదు. కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత లేటెస్ట్ అప్డేట్ దగ్గర మనకి వర్చువల్ సేవ అన్నది మనకు ఒక నోటిఫికేషన్ అయితే కనిపిస్తూ ఉంటుందండి. అక్కడ క్లిక్ here అని ఉంటుంది. అక్కడ క్లిక్ చేసి కూడా మీరు వర్చువల్ సేవ అన్నది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ వర్చువల్ సేవ టికెట్ అన్నది ఎవరైతే బుక్ చేసుకుంటున్నారో మీరు చాలా జాగ్రత్తగా రెండు విషయాలు గుర్తుపెట్టుకోండి. ఒకటి, వర్చువల్ సేవ డేట్ అన్నది బుక్ చేసుకోవడం ఒకటి అయితే, రెండు, వర్చువల్ సేవ డేట్ ఎవరైతే బుక్ చేసుకున్నారో వాళ్ళ దర్శన టికెట్ కూడా బుక్ చేసుకోవడం మరొక స్టెప్ అండి. రెండు స్టెప్లు ఉంటాయి. చాలామంది శ్రీవారి భక్తులు ఈ వర్చువల్ సేవ డేట్ అన్నది బుక్ చేసుకున్నారు తప్ప వర్చువల్ సేవలోనే దర్శన టికెట్ అయితే చాలామంది శ్రీవారి భక్తులు తెలుసో తెలియకో లేదా ఆ టైంలో స్వామివారి యొక్క దర్శన టికెట్ కంప్లీట్ అయిపోయో బుక్ చేసుకోలేకపోయారు. కాబట్టి ఈసారి మీరు అటువంటి పొరపాటు చేయకుండా వర్చువల్ సేవ డేట్ అన్నది ఏ విధంగా బుక్ చేసుకుంటారో సేమ్ అదే విధంగా వర్చువల్ సేవ దర్శన టికెట్ కూడా బుక్ చేసుకోవాలండి. వర్చువల్ సేవ లోగో మీద కానీ లేదా కింద ఇచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్లో మనకి వర్చువల్ సేవకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇచ్చారు కదండి, అక్కడ క్లిక్ here ఉంటుంది. అక్కడ క్లిక్ చేసినట్లయితే మనకి వర్చువల్ సేవకు సంబంధించిన మనకి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా ఇక్కడ కనిపిస్తాయండి. ఒకసారి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా చదువుకున్న తర్వాత కింద మనకి బాక్స్లో టిక్ మార్క్ పెడితే మనం వర్చువల్ సేవకు సంబంధించినటువంటి మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకి జాగ్రత్తగా చూడండి, ఇక్కడ శ్రీవారి టెంపుల్, అదేవిధంగా పద్మావతి అమ్మవారి యొక్క టెంపుల్ అని ఉంటుంది. మనకి శ్రీవారి టెంపుల్ అంటే తిరుమల కొండపైన కాబట్టి మీరు శ్రీవారి టెంపుల్ అని ఆప్షన్ పెట్టండి. మనకి ఇక్కడ ఆల్ సేవ అని ఉంటుందండి. ఆల్ సేవలో మీరు చూసినట్లయితే మనకి కళ్యాణోత్సవం, ఉంజిలి సేవ, సహస్ర దీపాలంకరణ, ఆర్జిత బ్రహ్మోత్సవం అన్నది మనకి కనిపిస్తూ ఉంటుంది. దాని కింద మనకి క్యాలెండర్లు ఉన్నాయి కదండి, మనకి ఇక్కడ చూడొచ్చు. జూన్ నెల, జూలై నెల, అదేవిధంగా మే నెల, ఆగస్ట్ నెల, ఇటువంటి క్యాలెండర్ అయితే మనకి కనిపిస్తుంటాయి. ప్రజెంట్ మనకి డిసెంబర్ నెలకు సంబంధించిన క్యాలెండర్ కూడా మనకి ఓపెన్ అవుతుందండి. ఇక్కడ చాలా మంది శ్రీవారి భక్తులు ఏం చేస్తున్నారంటే మనకి ఇక్కడ క్యాలెండర్లో చాలా డేట్లు గ్రీన్ కలర్లో కనిపిస్తున్నాయి కదా అని ఆ గ్రీన్ కలర్లో డేట్ అన్నది బుక్ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. మనకి ఇక్కడ కొన్ని డేట్లు మనకి రెడ్ కలర్లో ఉంటాయి, కొన్ని డేట్లు మనకి ఎల్లో కలర్లో కనిపిస్తూ ఉంటాయి, అంటే ఆరెంజ్ కలర్లో. కొన్ని డేట్లు అయితే మనకి గ్రీన్ కలర్లో కనిపిస్తూ ఉంటాయండి. మనకి మెయిన్ ఇది కాదండి, మనకి ఇక్కడ ఏదో ఒక డేట్ మీరు చూజ్ చేసుకున్న తర్వాత, అంటే ఏదో మంత్కి మీరు చూజ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మనకి అదే మీరు ఆల్ సేవ అన్నది అక్కడ ఉంటే మట్టుకి ఇక్కడ కింద అయితే మనకి చాలా క్లియర్గా అన్ని సేవలు కూడా ఇక్కడ ఓపెన్ అవుతాయి. అంటే ఎన్ని టికెట్లు మనకి అందుబాటులో ఉన్నాయి అన్నది ఇక్కడ ఓపెన్ అవుతాయండి. మీరు ఇక్కడ మీరు ఏ సేవ అయితే బుక్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ సేవ మీద ఇక్కడ క్లిక్ చేసినట్లయితే అది మనకి బ్లూ కలర్లో అలర్ట్ అవుతుంది. దాని కింద మనకి click here to availability of darshan ఉంది కదండి, దాని మీద క్లిక్ చేయాలి. దాని మీద క్లిక్ చేస్తే మీకు దర్శన టికెట్లు అందుబాటులో ఉన్నదా లేదా అన్నది మనకి రెండో క్యాలెండర్లో కనిపిస్తాయి. ఒకసారి ఎవరైతే స్వామివారికి దర్శన టికెట్లు బుక్ చేసుకోవాలనుకుంటున్నారో మీరు ఏదో ఒక డేట్ని మీరు చూజ్ చేసుకుని ఆ డేట్ని క్లిక్ చేసి మీరు కిందకు వచ్చిన తర్వాత మనకి click here to check availability of darshan ఉంది కదండి, దాని మీద క్లిక్ చేయండి. చేస్తే మనకి రెండో క్యాలెండర్ అయితే మనకి ఓపెన్ అవుతుంది. ఈ క్యాలెండరే మనకి అసలైనటువంటి క్యాలెండర్ అండి. ఎందుకంటే దర్శన టికెట్ బుక్ చేసుకోవాలంటే ఈ క్యాలెండర్లోనే మనం దర్శన టికెట్ అయితే బుక్ చేసుకోవాలి. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, వర్చువల్ సేవ డేట్ ఎవరైతే బుక్ చేసుకుంటున్నారో మీకు దర్శనం అన్నది తర్వాత రోజు నుంచి ఉంటుందండి. అంటే ఉదాహరణకి నేను పన్నెండో తారీఖున వర్చువల్ సేవ అన్నది బుక్ చేసుకున్నాను అనుకోండి, నాకు దర్శనం పదమూడో తారీఖు నుంచి ఇవ్వడం జరుగుతుంది. పదమూడో తారీఖు నుండి సంవత్సరం లోపు నేను ఎప్పుడైనా వెళ్ళి శ్రీవారిని అయితే నేను దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి శ్రీవారి భక్తులు కూడా మీరు ఏ డేట్కి అయితే స్వామివారి యొక్క దర్శనానికి వెళ్ళాలనుకుంటున్నారో ఆ ముందు రోజున మీరు స్వామివారి యొక్క వర్చువల్ సేవ అన్నది బుక్ చేసుకోండి. చేసుకుంటే మీకు తర్వాత రోజున దర్శనం అయితే ఓపెన్ అవుతుంది. ఈ విధంగా క్యాలెండర్ అనేది ఓపెన్ అవుతుంది కదండి. ఇక్కడ మీరు ఏ రోజునైతే స్వామివారి యొక్క దర్శనానికి వెళ్ళాలనుకుంటున్నారో ఆ దర్శన డేట్ని ఇక్కడ మీరు సెలెక్ట్ చేయండి. చేసిన తర్వాత మనకి ఇక్కడ ఈ విధంగా మనకి స్వామివారి యొక్క దర్శన స్లాట్లు అయితే ఓపెన్ అవుతాయి. మధ్యాహ్నం రెండు గంటలకి, నాలుగు గంటలకి, ఆరు గంటలకి, పది గంటలకి ఇలా టైం స్లాట్లు అయితే ఓపెన్ అవుతాయి. ఏ స్లాట్లో మీరు వెళ్ళాలనుకుంటున్నారో లేదా ఏ స్లాట్లో స్వామివారి యొక్క దర్శన టికెట్లు మీకు ఎక్కువగా ఉన్నాయో ఆ డేట్ని చూజ్ చేసుకుని మీరు స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే బుక్ చేసుకోండి. గతంలో ఎవరైతే వర్చువల్ సేవ అన్నది బుక్ చేసుకున్నారో మీరు దర్శనానికి వెళ్ళలేనటువంటి శ్రీవారి భక్తులు కూడా ఈ నెలలో రిలీజ్ అవుతున్నటువంటి ఈ వర్చువల్ సేవ కోటాలో మీరు శ్రీవారిని అయితే దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇందులో కూడా పన్నెండు సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా ఈ వర్చువల్ సేవ టికెట్ బుక్ చేసుకుని శ్రీవారి యొక్క దర్శనానికి అయితే మీరు తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మనకి ప్రతి నెల కూడా ఈ వర్చువల్ సేవ అన్నది రిలీజ్ అవుతూ ఉంటుందండి. కాకపోతే ఇది బుక్ చేసుకున్నప్పుడు కూడా చాలామంది శ్రీవారి భక్తులు కళ్యాణం టికెట్ల కోసమే ట్రై చేస్తున్నారండి. మనకి వర్చువల్ సేవలో మీరు ఏ టికెట్ బుక్ చేసుకున్నా ఒకటేనండి. ఎందుకంటే మీరు కేవలం శ్రీవారి యొక్క దర్శనానికి మాత్రమే వెళ్తారు కాబట్టి కళ్యాణ టికెట్ బుక్ చేసుకున్నా, ముంజిలి సేవ బుక్ చేసుకున్నా, సహస్ర దీపాలంకరణ సేవ బుక్ చేసుకున్నా, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ బుక్ చేసుకున్నా కూడా మీకు దర్శనమే ఉంటుంది. కాబట్టి మీకు ఏ టికెట్లు అందుబాటులో ఉంటే ఆ టికెట్లని ఫాస్ట్గా మీరు బుక్ చేసుకోండి. అక్కడ కూడా మీరు కళ్యాణ టికెట్లు కావాలని ట్రై చేయొద్దండి. ఎందుకంటే మీరు అక్కడ కళ్యాణ టికెట్లు కూడా బుక్ చేసుకున్నా కూడా మీకు ఎటువంటి స్పెషల్ బెనిఫిట్ అయితే ఉండదు. కాకపోతే కళ్యాణ టికెట్ బుక్ చేసుకోవాలంటే భార్యాభర్త ఇద్దరు కలిపి కళ్యాణ టికెట్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మిగిలినటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో అవి సింగిల్గా అవుతే సింగిల్గా కూడా మీరు బుక్ చేసుకుని శ్రీవారి యొక్క సేవలో తరించడానికి ఉంటుంది. ఇది కేవలం ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద ఇద్దరు వరకు పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. భార్యాభర్త కానీ, ఫ్రెండ్స్ కానీ, బంధుమిత్రులు ఎవరైనా సరే ఇద్దరు పాల్గొనవచ్చు. సింగిల్గా అవుతే సింగిల్గా కూడా ఈ వర్చువల్ సేవ అన్నది బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకి కళ్యాణం అంటే భార్యాభర్తలు ఇద్దరికి కలిపి టికెట్ కాస్ట్ వెయ్యి రూపాయలు ఉంటుందండి. అదేవిధంగా ఉంజిల్ సేవ అయితే ఐదు వందల రూపాయలు, సహస్ర దీపాలంకరణ సేవ అయితే ఐదు వందల రూపాయలు, ఆర్జిత బ్రహ్మోత్సవం సేవ అయితే ఐదు వందల రూపాయలు చొప్పున ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఎవరికైతే స్వామివారి యొక్క దర్శన టికెట్లు దొరకలేదో మీరు వర్చువల్ సేవలు కూడా బుక్ చేసుకుని శ్రీవారిని దర్శించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎవరైతే కళ్యాణ టికెట్ బుక్ చేసుకున్నారో మీకైతే తిరుమల కొండపైన మనం లడ్డు కౌంటర్ దగ్గరికి వెళ్తాం కదండి, అక్కడ thirty two thirty three counter దగ్గర మీకైతే స్వామివారికి వస్త్రాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే మగవాళ్ళకి ఒక టవల్ టైప్ ఇవ్వడం జరుగుతుందండి, ఉత్తరం ఇవ్వడం జరుగుతుంది. ఆడవారికి అయితే ఒక బ్లౌజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు వర్చువల్ సేవ టికెట్, కళ్యాణ టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళు మీరు అక్కడికి వెళ్ళి ఈ రెండు కూడా కలెక్ట్ చేసుకోండి. మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా కింద ఇచ్చినటువంటి మన Bhakthi Margam వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. నేను ఆన్సర్ చెప్పడానికి మ్యాక్సిమం ట్రై చేస్తానండి. ఎందుకంటే ఒక రోజుకి నాకు మూడు వేల నుండి నాలుగు వేల వరకు కూడా మెసేజ్లు వస్తూ ఉంటాయి. కాకపోతే నేను రిప్లై అన్నది ఏదో టైంలో మీకు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీకు అవకాశం ఉన్న వాళ్ళు, కుదిరిన వాళ్ళు వర్చువల్ సేవ అన్నది బుక్ చేసుకుని శ్రీవారి యొక్క సేవలో తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.